నా పేరు రాంబాబు అండి, మాది మిర్యాలగూడ. శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం ట్రస్ట్లో మెయిన్ మెంబర్ని. 2017లో పత్రి గారు ఈ ప్లేస్ని సెలక్షన్ చేసి ఇక్కడ ఒక మహాక్షేత్రాన్ని నిర్మించమని చెప్పారు. దానికి శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం అని నామకరణం చేశాడు. అందులో భాగంగా అక్కడ అద్భుతమైనటువంటి ఒక పిరమిడ్ నిర్మాణం జరిగింది. తెలంగాణలో మొట్టమొదటి కాంక్రీట్ పిరమిడ్ కొండలు గుట్టల మధ్యలో ఉంటుంది. అక్కడ నాగార్జున సాగర్కి 10 కిలోమీటర్లు, హాలియా నుంచి నాగార్జున సాగర్కి వెళ్ళే దారిలో 10 కిలోమీటర్ల దూరంలో ఈ పిరమిడ్ నిర్మాణం చేయడం జరిగింది. సారు ఎన్నోసార్లు ఈ ప్లేస్ని విజిట్ చేశాడు. దాదాపు పిరమిడ్ కంప్లీట్ కాకముందుకే ఒక 10 నుంచి 15 సార్లు ఈ క్షేత్రానికి రావడం జరిగింది. ఇక్కడ సారు ఆధ్వర్యంలో ఎన్నో క్లాస్, ఎన్నో పౌర్ణమి ధ్యానాలు ఎన్నో ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా సారు ఈ భూమి నుంచి బాడీ రిలీజ్ చేసేటప్పుడు చివరిగా వచ్చినటువంటి క్షేత్రం కూడా ఇదే, శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం. పత్రి గారికి ఎంతో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ప్లేస్ ఇది. ఇక్కడికి ఎన్నోసార్లు రావడం జరిగింది. అందులో భాగంగానే ఈ క్షేత్రం నిర్మాణం జరిగింది. ఇక్కడ ఒక పిరమిడే కాకుండా నక్షత్ర వనం ఉంటుంది. నక్షత్రాలకు సంబంధించినటువంటి ఒక వనం, సప్తఋషుల వనం అని రకరకాలుగా ఇక్కడ వనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతి ఒక్కరు ఈ క్షేత్రాన్ని రావాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి నెల ఇక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి. భవిష్యత్తులో ఇక్కడ పత్రిజీ నివాస్ అని ఒక డార్మెటరీ ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా కిచెన్, డైనింగ్ హాల్ మరియు ఇంకొక ముఖ్యమైన విశేషం ఏంటంటే పత్రిగారి పేరు మీద ఇక్కడ ఒక మ్యూజియం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది మన భవిష్యత్తులో. సారు ఎందుకు మహాక్షేత్రం అని పేరు పెట్టారంటే, ధ్యాన మహాక్షేత్రం అంటే ధ్యానం ఎక్కువ చేసుకోవడానికి అనుకూలమైనటువంటి ప్రదేశం అర్థం. అందుకనే మహాక్షేత్రం అని పేరు పెట్టాడు. ఎక్కడైనా సార్ ఏం చేస్తారంటే ధ్యాన మందిరం, ధ్యాన కేంద్రం అని పేరు పెడతారు. కానీ ఈ నాగార్జున సాగర్ దగ్గర నిర్మాణం చేస్తున్నటువంటి ఈ ప్లేస్కి మహాక్షేత్రం అని పేరు పెట్టారు. Thank you friends. ఈ అవకాశం ఇచ్చినటువంటి కడ్తాల్ ట్రస్ట్కి వేల వేల కృతజ్ఞతలు. Thank you friends, thank you very much.